ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం జూన్ నెల ఇరవై ఒకటవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదక నామములు స్మరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని మనల్ని శ్రీ గురి చరణం శరణం ఇవ్వాలా కొద్ది క్షణాల్లోనే తూ పార్టీ అంటే సాయంత్ర పార్తీ ప్రారంభం కానున్నది గురి చరణం శరణం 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 సాయి మందిరం మందిరండి సాయి మందిరం శరణం చరణ మందిరం బాబాకి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నారు ఆ తర్వాత ఎమడే ఆర్తి ప్రారంభమవుతుంది ఉపాహార నైవేద్యం एक एकी ग्री सचिगानन्त सद्गुरु साईनाथ महाराज गुगी सायता जगाता आ रंग सजरों में आयंग नारा जगोर रंग आर साए बाबा जया बनी जैसा बाबा जया दैसा